హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది డైరీ డే ఐస్ క్రీమ్. ఇంత పెద్ద ఐస్ క్రీమ్ బకెట్ అయితే నేను ఫస్ట్ టైం తింటున్నాను. దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సైడ్ ఇలాగ ఎడ్జ్ ఉంటుంది ఫ్రెండ్స్, గ్రిప్ కోసం. దీన్ని ఎలా డౌన్ దించాలి. డౌన్కి దించినప్పుడేమో ఈ గ్రిప్ అనేది ఓపెన్ అవుద్ది ఫ్రెండ్స్. నేనైతే ఓపెన్ చేస్తున్నాను. నిజంగా నా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇదైతే. ఓ, ఇది బట్టర్ స్కాచ్ ఐస్ క్రీమ్ friends. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇంత పెద్ద ఐస్ క్రీమ్ అయితే నేను చూడడము. ఈ బౌల్లో సర్వ్ చేసుకుందాము. స్పూన్ నా జేబులోనే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను స్పూన్ అయితే తీస్తున్నాను. ఈ స్పూన్ అయితే తీసి ఇందులో అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్. ఫ్రెండ్స్ ఇందులో పిస్తా కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి మీ కళ్ళతోటే ఐస్ క్రీమ్ వేసుకున్నాను. సో దీన్ని అయితే టేస్ట్ చేస్తున్నాను. నా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ బకెట్లో ఉన్న ఐస్ క్రీమ్ని అయితే టేస్ట్ చేస్తున్నాను. ఎంత పెద్ద బకెట్ ఫ్రెండ్స్, ఇదంతా ఐస్ క్రీమే ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని మూతెట్టేస్తున్నాను ప్రస్తుతము. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పిస్తా అయితే నేను టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే బట్టర్ స్కాచ్ ఐస్ క్రీమ్. So ఇదైతే టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలాగుందో మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ బకెట్లో ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఈ బకెట్లోనే ఎంత ఎక్కువ ఉందో ఫ్రెండ్స్ ఈ ఐస్ క్రీమ్. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగా నచ్చేసింది. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీకు అందుబాటులో ఉండడానికి ఇంకా పైకి లేపుతున్నాను. ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.